దాన్ని కట్ చేస్తే ఎక్టమీ తీసేసినట్టు అంతే appendix. So this is important. మీరు మోషను పెద్ద ప్రేగుని క్లీన్ చేసుకోకపోతే పెద్ద ప్రేగులో మోషన్ రాయిలాగా గట్టిపడి అపెండిక్స్ని పగలగొట్టి దీంట్లో ఉన్న లిక్విడ్ బాడీలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు కడుపు నొప్పి వస్తుంది. దాన్ని తీసేయకపోతే మీ బాడీ పాయిజనస్ అవుతుంది. సో మోషన్ కంపల్సరిగా ప్రతి వాళ్ళు కూర్చోవాలి, లేకుంటే అపెండిక్స్ ప్రాబ్లం వస్తుంది. సో అది యానస్ ద్వారా బయటికి వెళ్తుంది కంపల్సరిగా. ఎందుకు స్టమక్ పెయిన్ వస్తుందంటే అందుకే వస్తుంది. అలోవెరా తీసుకోండి, ఫ్రీ మోషన్ అయి ఫైబర్ తీసుకోండి, మోషన్ని ఫ్రీగా చూసుకోండి. మీరు ఏం తింటున్నారో కంపల్సరిగా తింటుంది చూసుకోవటం కాదు, పోతున్నది కూడా చూసుకోవాలి. గాలి పీలుస్తాను నేను వదలను అంటే కుదురుద్దా? నా గాలి నా ఇష్టం, నా ముడ్డి నా ఇష్టం అంటే కుదరదు. గాలి పీలుస్తున్నప్పుడు ఏం చేయాలి? ఫుడ్ తిన్నప్పుడు ఏం చేయాలి? వదులు, నేనంతా తింటాను వదలను, నేను సమంతాను సగమే కూర్చుంటాను, అనుష్కాని అస్సలు కూర్చోను అంటే కుదరదు. నువ్వు కూర్చోవాలి, కూర్చోవాలి. సో కూర్చుంటేనే, కూర్చోకపోతే ఎక్కడ కూర్చోవాలి? హాస్పిటల్ బెడ్ మీద కూర్చోవాలి. అపెండిసైటిస్ లేదంటే ఎనిమా ఖచ్చితంగా కూర్చోవాలి. ఇది ఇప్పుడు అర్థమైందా? మనం తిన్న ఆహారము, ప్రతి ఆహారము స్టమక్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఫస్ట్ పెద్దగా ఉంటుందని పెద్ద ప్రేగుల్లోకి వెళ్ళదు నాన్న. వెంకటేశ్వర్లు, పిల్లల్ని చెడగొడుతున్నందుకు నీకు రెండు ఇంక్రిమెంట్లు కట్ చేయాలి నేను. సో చిన్న ప్రేగుల్లోకి వెళ్తుంది. చిన్న ప్రేగుల్లో ఆహారము జీర్ణమై శక్తిగా మారి రక్తములో కలిసి ఏర్పడిన పేస్ట్ ఎల్లో పేస్ట్ రూపంలో పెద్ద ప్రేగుల్లో ఉంటుంది. అమ్మయ్య కొట్టండి. ఎంత పని చేశావు, నీ వల్ల అందరికీ మంచి వచ్చింది. Very good. So this is important. ఇది ఇది హుస్సే చిన్న ప్రేగు హుస్సేన్ సాగర్ అయితే పెద్ద ప్రేగు నెక్లెస్ రోడ్. మామూలుగా హైదరాబాద్లో మా హుస్సేన్.